ఈరోజు నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా నన్ను నియమించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, ఇరిగేషన్ మినిస్టరు రామానాయుడు గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి గారికి, అలాగే నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, గుంటూరు కేంద్ర మంత్రి శ్రీ చంద్రశేఖర్ గారికి, అలాగే గురజాల శాసనసభ్యులు మా ప్రీతం నాయకులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఇంకా పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఒంగోలు ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఈ ఆయకట్టులోని పరిధిలో డీసీల ద్వారా సహకరించి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకు ఎన్నుకునే విధంగా కృషి చేసిన ఈ శాసనసభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా అధికారులతో, నా సహచర డీసీ సభ్యులతో అందరితో కూడా కలిసి కూర్చొని ఎక్కడ ఒక చుక్క నీరు వృధాగా పోకుండా ఈ కాలువల్ని చివరి భూముల వరకు కూడా నీరు అందించే విధంగా కృషి చేస్తానని, మరి అలాగే ఇక్కడున్న ఇరిగేషన్ అధికారులు, జిల్లా అధికారులు, అలాగే గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరి సహకారంతో తప్పకుండా మరి రైతాంగానికి మేలు జరిగే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.